అనంతపురం కరువుపై 2016 నవంబర్ 10న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం కొత్త చర్చలకు దారితీస్తున్నాయి. అప్పట్లో అనంతపురంలో జరిగిన సీమాంధ్ర హక్కుల చైతన్య సభలో ఆయన మాట్లాడుతూ కరువు కారణంగా మన ఆడపడుచులు మానాలు అమ్ముకుంటున్న పరిస్థితి వచ్చిందని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఆ సమయంలో తీవ్ర దుమారాన్ని రేపాయి. రాయలసీమ ప్రజలు, మహిళా సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ అప్పటి అధికార పక్షం నుంచి ఎటువంటి అధికారిక చర్యలు లేవు. తాజాగా జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ అమరావతి వేశ్యల రాజధాని అని వ్యాఖ్యానించినందుకు సపోర్ట్ చేసినందుకు అరెస్టు చేశారు. కూటమి ప్రభుత్వం ఆయనపై కేసు నమోదు చేసి అరెస్టు చేయడాన్ని వైసీపీ సోషల్ మీడియా వర్గాలు ప్రస్తావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పాత వ్యాఖ్యల వీడియోలను వెలికితీస్తూ ఆయనపై కూడా అదే ప్రామాణికతతో చర్యలు తీసుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. ఇక్కడే ప్రధాన ప్రశ్న తలెత్తుతోంది. అప్పట్లో పవన్ కళ్యాణ్ మాటల పట్ల స్పందించని పాలకులు ఇప్పుడు జర్నలిస్టుల మాటలపై ఎందుకు తీవ్ర చర్యలు తీసుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఒక ప్రాంతానికి, అక్కడి కుటుంబాలకు తీవ్ర అవమానం కలిగించాయి. రాష్ట్రానికి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి మన ఆడపడుచులు మానాలు అమ్ముకుంటున్నారని వ్యాఖ్యానించడం అనైతికం కాదా? ఇదే మాట నేడు ఎవరైనా మాట్లాడితే వారిపై కేసులు పెడతారు. మరి అప్పట్లో ఈ వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్ పై ఎందుకు చర్యలు తీసుకోలేదు? పోసాని కృష్ణమురళిపై పాత కేసులను తిరగదోడి చర్యలు తీసుకుంటున్నట్లుగానే పవన్ కళ్యాణ్ పాత వ్యాఖ్యలపై కూడా కేసు పెట్టాలన్న డిమాండ్ వైసీపీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. ఒక పాత్రికేయుడు చేసిన వ్యాఖ్యలకే అరెస్టులు ఉంటే అప్పట్లో రాజకీయ నాయకుడిగా బహిరంగ సభలో మాట్లాడిన పవన్ వ్యాఖ్యలు మరింత బాధించేవే. మరి దానిపై చర్య ఎందుకు లేదు? ఈ విషయంలో నేడు నేతలు చెప్పే ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి సామాజిక వర్గం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకరికి ఒక న్యాయం, మరొకరికి మరో న్యాయమా? ఈ వ్యవహారం రాజకీయ, వ్యక్తిగత దూషణలు దాటి స్వేచ్ఛ, సమాన న్యాయమనే ప్రశ్నను మళ్లీ ముందుకు తెస్తోంది.
మన అనంతపురం జిల్లా కరువు దేశ యావత్తు తెలిసేలాగా నేను మన కరువుని, మన సమస్యల్ని మన దేశ రాజధాని ఢిల్లీ దాకా నేను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మనం ఎంత బాధపడుతున్నాం, ఎంత కరువు కోరల్లో చిక్కుకుపోతున్నాం, ఆడపడుచులు మానాలు అమ్ముకుంటున్నారు. ఆ విషయం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ తెలుసా? కరువు వల్ల.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.